మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Kothagudem. కలియుగ ఆదిపురుషుడు, పాపాలని తొలగించే అధినాయకుడు, ఏడు కొండల పైన వెలసిన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. ఏ పేరుతో పిలిచినా కూడా ఏడు కొండలు దిగివచ్చి తన భక్తుల బాధలను పాపాలను తొలగించి పునీతం చేస్తాడు. అటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమలు ఎన్నో. అందులో ఒకటి అయిన అతి పురాతనమైన ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అన్నపురెడ్డిపల్లి. ఆలయ ప్రాంగణంలోకి మనం రాగానే ఆలయానికి ఎడం వైపున స్వామివారి కళ్యాణ మండపం, అన్నమాచార్యుల వారి విగ్రహం నడుమ ఒక పెద్ద స్థలంలో గోశాల అనేది ఉంది. గోమాతని మనము ఇళ్ళల్లో పూజిస్తాము. గోమాతకి హిందువులలో ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ముక్కోటి దేవతలు గోమాతలో కొలువై ఉంటారు అని చెప్పేసి మనం విశ్వసిస్తాం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. మనం ఆలయం లోపలికి వస్తుంటేనే గర్భాలయం కంటే ముందు, ఆలయం ముఖ ద్వారం కంటే ముందు మనకి కుడివైపున ఒక చిన్న తోట అనేది ఉంది ఇక్కడ. సో అంటే ఇక్కడ రకరకాల పూలు మనకి చామంతులు, గులాబీలు, మందారాలలో తెల్ల మందారం, ఎర్ర మందారం, పింక్, ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్గా ఎంతో పూలతో నిండిపోయి ఉన్న తోట అయితే ఇక్కడ ఉంది. అయితే స్వామివారికి మనం తిరుమలలో ఎలా అయితే స్వామివారికి ప్రత్యేకమైన పూలు ఉపయోగిస్తారో, స్వామివారికి ఎలా ప్రత్యేకంగా ఒక గార్డెన్ అనేది ఏర్పాటు చేసి ఉంటుందో, అదే విధంగా ఇక్కడ కూడా స్వామివారికి ఇక్కడ నుంచి పూలు మాక్సిమం ఇక్కడ నుంచి పూలతో మాత్రమే అను నిత్యం కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. కొత్తగూడెం నుంచి 38 కిలోమీటర్ల దూరంలో అన్నపురెడ్డి అనే ఒక గ్రామంలో ఎంతో పురాతనమైన 800 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది. ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం గురించి మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందాం.
స్వామివారి ఆలయ ప్రాంగణంలోకి రాగానే ఎంతో పవిత్రమైన భావం, ఆహ్లాదకరమైన వాతావరణంతో దేవస్థానానికి నాలుగు వైపులా కూడా రాజగోపురాలు నిర్మించి ఉన్నాయి. ప్రతి ఒక్క రాజగోపురం పైన దేవతామూర్తుల విగ్రహాలతో చూడ్డానికి ఎంతో భక్తి భావం ఉప్పొంగే విధంగా దేవాలయం ఉంది. మనకి తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారికి అభిషేకాలకి, స్వామివారికి వినియోగించడానికి ప్రత్యేకంగా నీరు అనేది ఉంటుందో, ఇక్కడ కూడా గర్భ ఆలయం లోపలికి రాగానే ఈశాన్యంలో ఒక బావి అనేది ఉంది. ఇక్కడి నుంచే స్వామివారికి జరిగే ప్రతి ఒక్క అభిషేకపు నీళ్లు ఈ బావి నుంచే ఉపయోగిస్తారు. ఈ బావి నీరే స్వామివారి అభిషేకానికి ఉపయోగించడము, తీర్థంగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ బావి స్వామివారికి ఎన్ని ఏళ్ల చరిత్ర ఉందో అన్ని ఏళ్ల చరిత్ర కలిగిన బావి. మనం ఆలయ ప్రాంగణంలోకి రాగానే మోక్షమిచ్చు నామం శ్రీవారి నామం, ముక్తి నొసగు ధామం శ్రీవారి పాదాలు. ముందుగా మనకి ఇక్కడ శ్రీవారి పాదాలు మనకి దర్శనం ఇస్తాయి. దీని వెనకాలనే మనలో ఉన్న చెడు గుణాలన్నీ ఇక్కడే వదిలేసి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అన్నట్టుగా బలిపీఠం, దాని వెనుక శంకు చక్ర తిరునామాలతో ఉన్న స్వామివారి ధ్వజస్తంభం. ప్రస్తుతం ఇక్కడ ఆలయంలో మనకి ఈ ఆలయానికి సంబంధించిన శిలా శాసనం కూడా ఉంది. సుమారు 800 సంవత్సరాల క్రితం, అంటే 18వ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించే కాలంలో కాకతీయుల సేనాధిపతి, ఈ అన్నపురెడ్డి పల్లికి సేనాధిపతి అయిన అన్నపురెడ్డి అనే ఒక సేనాధిపతి స్వామివారి మీద భక్తి విశ్వాసాలతో అపారమైన ప్రేమతో ఇక్కడ ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారు. అప్పుడే ఇక్కడ స్వామివారికి తన దగ్గర ఉన్న 2500 ఎకరాల భూమిని సాగుకిచ్చేసి స్వామివారికి అయ్యే ఖర్చుని భరించమని చెప్పి ఆనాటి నుండి చెప్పిన, అంటే 18th century నుంచి అన్నపురెడ్డి అనే అతను చెప్పిన రూల్ ఇప్పటికీ ఈ ఆలయంలో అలాగే కొనసాగుతూ ఉంది. దానికి నిదర్శనంగానే ఇక్కడ మనకి శిలా శాసనం అనేది ఉంది. అంటే సుమారు 800 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం, అతి పురాతనమైన ఆలయం శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ప్రస్తుతం మనం ఆలయ అర్చకులు ప్రసాదాచార్యుల వారితో ఉన్నాము. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. స్వామి నమస్కారం. ప్రతిరోజు స్వామివారికి జరిగే పూజలు ఏంటి?
ఉదయం పూట మనకి 5 గంటలకి సుప్రభాత సేవ ఉంటుందండి. తర్వాత అది అయిపోయిన తర్వాత ఆరాధనా కార్యక్రమం ఉంటుంది. తర్వాత బాలభోగ నివేదన ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు మనకి పూజా కార్యక్రమాలు ఇవన్నీ మామూలుగా యథావిధిగా జరుగుతూ ఉంటాయండి. మళ్ళీ ప్రతిరోజు కూడా మనకి 12 గంటలకి మహానివేదన కార్యక్రమం ఉంటుంది. అది అయిపోయిన తర్వాత స్వామివారికి మంగళాశాసన కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ కూడా 5:30 నుంచి 8 వరకు ఆలయ కార్యక్రమం ఉంటుందండి. సాయంత్రం 7:30కి 6 గంటలకి ఆరాధన కార్యక్రమం, తర్వాత స్వామివారికి నివేదన కార్యక్రమం ఉంటుందండి. ఇది ప్రతిరోజు కూడా మనకి జరిగేటువంటి కార్యక్రమాలు. అలానే ప్రతి శ్రవణ నక్షత్రానికి కూడా స్వామివారికి సుదర్శన హోమ కార్యక్రమం ఉంటుందండి. ఇలా ప్రతి శనివారం కూడా స్వామివారికి ఉదయం పూట అభిషేకం ఉంటుంది పంచామృతాలతోటి. అది అయిపోయిన తర్వాత ఆరాధన కార్యక్రమాలు, వచ్చిన భక్తులందరికీ కూడా పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పుడు 10:30కి కళ్యాణ కార్యక్రమం మొదలవుతుందండి. ఇది మనకి శనివార కార్యక్రమం అండి.
ప్రతి శనివారం 10:30 స్వామివారి కళ్యాణం.
ప్రతి శనివారం కళ్యాణం ఉంటుందండి.
ఆలయంలో కొన్ని 800 ఏళ్ల నాటి నుంచి వెలుగుతున్న అఖండ దీపం ఉంది అని చెప్తున్నారు.
అవునండి, నిజమేనండి.
నిజమేనా? ఎక్కడుంది?
మనకి ఈ మూలకు ఉంటుందండి, అది లోపటికి, అది కనిపించదండి.
లోపల.
మనకి అమ్మవారి దగ్గర కూడా అఖండ దీపారాధన ప్రతి నిత్యం కూడా ఉంటుందండి. మనకి స్వామివారి దగ్గర నిత్యం 6 దీపాలు వెలుగుతూ ఉంటాయండి. మనకి కనిపించే 2 ముఖ దీపాలతో పాటు లోపటి ఇంకొక దీపం, అలానే అమ్మవారి దగ్గర, ఇద్దరు అమ్మవారి దగ్గర కూడా, ఆంజనేయ స్వామి దగ్గర కూడా కంటిన్యూగా వెలుగుతూ ఉంటాయండి.
మరి బాలాజీ వెంకటేశ్వర్ల స్వామి వారు అంటున్నారు కదా, మరి ఈ ఆలయంలో వక్షస్థలంపై శ్రీనివాసం ఉంటుందా?
వక్షస్థలంలో కాకుండా పాదాల దగ్గర ఉంటారండి. ఇక్కడ స్వామికి ఏకశిల మీద స్వామివారు, పాదాల దగ్గర అమ్మవార్లు ఉంటారండి.
ఆలయ ప్రత్యేకత.
ఆలయం మనకి స్వామివారికి ఇక్కడ మనకి ఎక్కడైనా మీరు అన్నట్టు వక్షస్థలంలో ఉంటారు, లేదా కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే విడివిడిగా ఉంటారండి.
అవును.
ఇలా కాకుండా ఏకశిల మీద పాదాల దగ్గర అమ్మవార్లు ఉంటారండి. ఇక్కడ స్వామి విశిష్టత అదండి. మన ఓ రకంగా అంటే చిలుకూరు బాలాజీ కూడా ఇలానే ఉంటారండి. మన స్వామి చిలుకూరు బాలాజీ. పాత ఆలయాలలో కొన్ని ఆలయాలు ఇలా ఉంటాయండి.
అంటే దాని వెనుక ఏదైనా ఉందా అండి?
దాని వెనుక ఏదనేది మనకి శాస్త్ర ప్రకారంగా అడిగాము. దానికి పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, వక్షస్థలంలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఫలితం ఉంటుంది, ఇలా పాదాల దగ్గర ఉన్నటువంటప్పుడు ఇంకొక ఫలితం ఉంటుందని చెప్పారండి.
అంటే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది స్వామివారి పాదాల చెంత లక్ష్మీ అమ్మవారు ఉన్నప్పుడు?
అంటే అది పాదాల దగ్గర ఉన్నప్పుడు మనకి స్వామిని అడిగినప్పుడు ఏదైనా కోరికలు అంటే మనకి ఏదైనా తల్లిని అడిగితే త్వరగా అవుతుంది పని.
అవును.
అలానే స్వామి పక్కన అమ్మవార్లు ఉన్నారు కాబట్టి ఆయన ఇవ్వడానికి ఆలోచించిన అమ్మవార్లు చెప్తారటండి, మన పిల్లగాళ్ళకి ఇది కావాలి, మీరు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి స్వామికి అమ్మవారు అడుగుతుంటారట. మన ద్వారా అమ్మవారు అడుగుతూ ఉంటారు.
భక్తుల తరపున అమ్మవారు స్వామికి చెప్తారు.
అమ్మవారు చెప్తే స్వామివారు మనకి ఇంకా త్వరగా తీరుస్తారండి. అందుకనే అలా ఉండటంలో ప్రత్యేకత అది అని పెద్దలు చెప్పారండి.
మరి అది వక్షస్థలంపై ఉంటే అది ఎట్లా?
వక్షస్థలంలో ఉన్నా కానీ అమ్మవారు అలానే చెప్తారండి. మనకి ఏదైనా కూడా అమ్మవారి ద్వారానే స్వామివారు ఇస్తారటండి. మనకి ఏదైనా కావాలి అన్నప్పుడు, అంటే మన స్వామికి ఎక్కడైనా సరేనండి, మనం ఏదైనా కావాలి అన్నప్పుడు వీరికి ఇది ఇవ్వాలా వద్దా అని స్వామి ఆలోచిస్తారండి. కానీ అమ్మవారు ఏం చేస్తారంట, ఇది ఖచ్చితంగా ఇవ్వాలి పిల్లలకి అని చెప్పి అమ్మ రికమెండేషన్ చేసి ఇస్తుందండి. మనకి వక్షస్థలంలో ఉన్నా ఇలా ఉన్నా కానీ అదే ఫలితం ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువగా చెప్తారటండి. అది మనకి పెద్దలు చెప్పారు, పెద్దలు చెప్పిన మాట అది.
పెద్దలు చెప్పిన మాట. స్వామివారిని ప్రతిష్ట చేసినప్పుడే ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ట చేయడం అనేది జరిగింది. ఇక్కడ స్వామివారు మనకి సింధూర వర్ణంలో ప్రసన్నాంజనేయ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి మంగళ శని వారాలలో స్వామివారికి ప్రత్యేకమైన ఆకు పూజలను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. మనతో అన్నపురెడ్డిపల్లి బాలాజీ ఆలయ ఈవో గారు ఉన్నారు. సార్ని అడిగి మనం మరిన్ని విషయాలను తెలుసుకుందాం. సార్, మరి ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కదా, వాళ్ళకి తగిన ఏర్పాట్లు, వసతి గృహాలు ఉన్నాయా?
ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా పురాతనమైనది. సుమారు 1200 సంవత్సరంలో ఈ ఆలయం నిర్మాణం జరిగినట్టుగా అన్నపురెడ్డి అనేటువంటి రాజు ఇక్కడికి వస్తూ ఇక్కడ బస చేసి ఇక్కడ ఆయన ఇష్టదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ఒక మందిరంగా ఏర్పరిచి ఆ యొక్క దేవాలయ భూమికి ఇప్పుడు ఉన్నటువంటి భూమిని కూడా వారు ఇచ్చినట్టుగానే శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత ఈ దినదిన ప్రవర్ధమానమైన తర్వాత ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి చుట్టూరు ప్రాకార మండపము మరియు భక్తులు ఉండటానికి టీటీడీ వారి యొక్క సహకారంతో పెద్ద సత్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి శనివారం కూడా స్వామివారి కళ్యాణం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు పాల్గొన పౌర్ణానికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ధనుర్మాసంలో గోదామ్మవారి కళ్యాణం కూడా జరుగుతుంది.
ఇంకా ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఇంకా ఏవైనా పనులు చేపట్టారా?
ఇక్కడ ఆలయంలో కొత్తగా దేవాలయ అభివృద్ధి నిమిత్తం, ఆదాయం నిమిత్తం కూడా ఇక్కడ మనకి ఒకటి షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి కడదామని చెప్పేసి అదే ఆలోచనలో ఉన్నాం. అట్లనే ఇక్కడ గోవులు ఉన్నాయి. ఆ గోవులకు కూడా ఒక గోశాల నిర్మాణం చేసి ఆ గోవులకు కూడా పర్మనెంట్గా ఒక శాల ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచన కూడా ఉంది. స్వామివారికి ఎప్పుడూ పూలు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ పూల తోట కూడా కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా స్వామివారికి కోనేరు అవసరం అని చెప్పేసి ఉద్దేశంతో కోనేరు కూడా నిర్మాణం చేయాలనేటువంటి భక్తుల విరాళంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పేసి ఆలోచనతోనే ఉన్నాం.
అంటే స్వామివారికి 2500 ఎకరాల భూమి ఉంది అన్నారు కదా!
అవును, ఇప్పుడు అదే చెప్పింది.
అది ఎక్కడ ఉందండి?
చెప్పండి.
ఇప్పుడు దాని మీద ఆదాయం స్వామివారికి వస్తుందా?
వస్తుంది. ఇప్పుడు భద్రాద్రి మన అన్నపురెడ్డిపల్లి గ్రామంలో ఏం చేస్తున్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి 39 సర్వే నెంబర్లో 2264 ఎకరాలు ఉందండి. అందులో 1200 ఎకరాలు సాగులోనే ఉంది. దాని నుంచి లీజు వస్తుంది. మిగతా మొత్తం కూడా వాగులు, వర్రెలు వీటితోని కూడి ఉన్నదండి. భవిష్యత్తులో అవి కూడా సాగులోకి వస్తాయని చెప్పేసి అని ఆలోచిస్తాను.